SreeRamaPattabhishekam చరిత్ర పార్ట్ వన్. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకీ రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. దశరథ నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. దినమణి కుల సందీపక రామ, దినమణి కుల సందీపక రామ. విశ్వామిత్రుని కొలిచిన రామ, విశ్వామిత్రుని కొలిచిన రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. అస్త్రశస్త్ర సంశోభిత రామ, తాటకిది సంహారక రామ. అహల్యా శాప విమోచన రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. దుర్జటి కర్ముక ఖండిత రామ, జనక పుత్రి వరించిన రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. దశరథ నందన శ్రీ రఘురామ. పరశురామ మదమనిచిన రామ, పరశురామ మదమనిచిన రామ. మునిగిని సేవిత మోహన రామ, మునిగిన సేవిత మోహన రామ, మునిగిన సేవిత మోహన రామ. అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకీ రామ. దశరథ నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ. మునిగణ సేవిత మోహన రామ, మునిగణ సేవిత మోహన రామ.
తండ్రి మాట తలదాల్చిన రామ, తండ్రి మాట తలదాల్చిన రామ, అడవులకేగిన అయోధ్య రామ, అడవులకేగిన అయోధ్య రామ, అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. సీతా లక్ష్మణుల సహితము రామ, సీతా లక్ష్మణుల సహితము రామ, చిత్రకూటమున మసలిన రామ, చిత్రకూటమున మసలిన రామ, అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. రఘుకుల నందన శ్రీ రఘురామ, రఘుకుల నందన శ్రీ రఘురామ, సోదర భరతుని ఏలిన రామ, సోదర భరతుని ఏలిన రామ, పాదుకలొసగిన పావన రామ, పాదుకలొసగిన పావన రామ, అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. ఖరదూషణులను గూల్చిన రామ, కన్కావర్ణ మృగహంతక రామ, అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. రఘుకుల నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ, రావణ చెరబడే జానకి రామ, రావణ చెరబడే జానకి రామ, పావని జాడను వెదికిన రామ, పావని జాడను వెదికిన రామ, అంజలి గునుమ అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ, దశరథ నందన శ్రీ రఘురామ, దశరథ నందన శ్రీ రఘురామ, అంజలి గునుమ అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. రఘుకుల నందన శ్రీ రఘురామ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.